Fall into diverse temptations.
మీరు నానా విధములైన శోధనల్లో పడ్డప్పుడు,
Many type of temptations.
ఎన్నో రకాలైన శోధనలు,
Temptations by your relatives,
నీ బంధువుల నుండి శోధనలు,
temptations by your parents,
నీ తల్లిదండ్రుల నుండి శోధనలు,
temptations by your friends,
నీ స్నేహితుల నుండి శోధనలు,
temptations by your sisters,
నీ సహోదరుల నుండి శోధనలు,
temptation by your brothers,
నీ సహోదరుల నుండి శోధనలు,
temptations even by your fellow believers.
నీ సహ విశ్వాసుల నుండి సైతము శోధనలు.
You must be very careful.
అలాంటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
That's why it says diverse temptations.
అందుకే ఇక్కడ చెప్పబడింది నానా విధములైన శోధనలు అని.
Jesus was always very careful in diverse temptations.
యేసుక్రీస్తు ఇలాంటి నానా విధమైన శోధనలు ఎదురవుతున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించారు.
Temptation by his own dearly disciple.
ఆయన స్వంత వారైన ప్రియమైన శిష్యుల నుండే శోధనలు.
Yeah, Peter was loved by Jesus.
పేతురు యేసు చేత ప్రేమించబడ్డాడు.
He told him also, I will give the keys.
అదే రీతిగా నీకు తాళపు చెవులను ఇస్తాను అన్నాడు.
Whatever you bind on earth,
నీవు భూమి మీద ఏది బంధించినా
that will be bound in heaven.
అది పరలోకంలో బంధింపబడుతుంది.
Whatever you loose on the earth,
నీవు భూమి మీద ఏది విప్పుదువో
and that will be loosed in heaven also.
పరలోకంలో అది విప్పబడుతుంది.
And even then, Jesus was, even at that time, he was very careful about his disciples.
అలాంటి సమయములు ఎదురైనప్పటికీ కూడా యేసుక్రీస్తు అలాంటి సమయాల్లో సైతం ఎంతో జాగ్రత్తగా ఉన్నారు.
So you must be careful with believers also.
మీరు విశ్వాసులను బట్టి కూడా జాగ్రత్తగా ఉండాలి.
You must be very careful even with your wife.
నీ భార్యను బట్టి కూడా నువ్వు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి.
Why? She is a person who can tempt you
ఆమెనే నిన్ను శోధించే వ్యక్తిగా ఎక్కువగా ఉంటుంది కనుక.
in diverse temptations.
నానా విధములైన శోధనలు
May not be fleshly temptations.
అవి ఒక విధంగా శరీర సంబంధమైనవే కాకపోవచ్చు.
And Abraham was not careful.
Abraham జాగ్రత్తగా లేడు.
When Sarah tempted him,
Sarah అతనిని శోధించినప్పుడు ఆ స్త్రీతో వెళ్ళు
go with that woman. He went
అలా చెప్పినప్పుడు అతను వెళ్ళాడు ఆమెతో.
and brought great, great, great calamity to this world.
ఆ తర్వాత జరిగిన వాటన్నీ కూడా ఈ లోకమునకు ఎంతో విపత్కరమైన పరిస్థితులను తీసుకొచ్చాయి.
So, should we not careful with our dear, dear and near?
కాబట్టి మన ప్రియమైన వారితో మనం జాగ్రత్తగా ఉండకూడదా?
So near to you.
నీకు ఎంతో సమీపస్తులైన వారు,
Why wife or husband, they are nearest people than all the
లోకమంతట్లో కూడా మరి భార్యాభర్తలు అనగా ఎంతో సమీపస్తులుగా ఉంటారు.
But with them you get temptation.
అయితే వారి నుండే నీకు శోధనలు వస్తాయి.
You must be filled with the Spirit of God.
దాని కొరకు నువ్వు దేవుని ఆత్మతో నింపబడాలి.
Is she really speaking to me with the Spirit of God?
ఈమె నిజంగా దేవుని ఆత్మ సహాయంతోనే నాతో మాట్లాడుతుందా?
You always think that your wife is an angel.
నీవు అన్ని వేళలా నీ భార్య ఒక దేవదూత అని తలస్తావు.
And she also thinks you are an angel.
ఆమె కూడా నీ ఒక దేవదూత అని తలస్తుంది.
You are a great man.
నీవు గొప్పవాడవు.
That's where you both of you will fall down.
అక్కడే మీరిద్దరు కూడా పడిపోయే పరిస్థితి.
Your first parents also fell like that.
మొట్టమొదటి తల్లిదండ్రులు అక్కడే పడిపోయారు.
That Eve tempted Adam.
అవ్వ ఆదామును శోధించింది.
He immediately fell.
వెంటనే అతను పడిపోయాడు.
He did not realize the word of God.
దేవుని వాక్యాన్ని అతను గ్రహించలేడు.
What was the word of God?
దేవుని వాక్యం ఏమని చెప్తుంది?
The day which you eat that fruit,
నీవు ఆ ఫలమును తిను దినమున నీవు నిశ్చయంగా చచ్చెదవు.
you will die. That is the word of God.
అది దేవుని మాట.
He did not realize about the word of God.
దేవుని మాటను అతను గ్రహించుకోలేకపోయాడు.
He lost the power of recollecting the word of God.
దేవుడు చెప్పిన మాటను జ్ఞాపకం ఉంచుకోవడంలో ఓడిపోయాడు.
Our God is a creator. He created him.
ఆయన సృష్టికర్త, ఆయన నిన్ను సృజించాడు.
He must give importance to the word of God.
కాబట్టి నీవు ఆయన మాటకు విలువనివ్వాలి.
He did not immediately think of his creator.
ఈ ఆదాము చెప్పిన మాట వినగానే వెంటనే తన సృష్టికర్త చెప్పిన మాట గూర్చి తలంచలేదు.
He admired his wife.
తన భార్య చెప్పిన మాటకు అంగీకరించాడు.
She was so beautiful.
ఆమె ఎంతో అందగత్తె.
And he was admiring her.
ఆమెను బట్టి సంతోషిస్తూ ఉన్నాడు, ప్రశంసిస్తూ ఉన్నాడు.
She was the real partner.
ఆమె తన సహకారిగా ఉంది.
That's how he fell before the temptation of Eve.
అందునిమిత్తమే అతను తన భార్య వలన వచ్చిన శోధనలో పడిపోయాడు.
And you must be careful.
కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి.
Some people, they talk the word of God only,
కొంతమంది దేవుని మాటలే మాట్లాడతారు.
but they add something or delete something.
అయితే ఆ దేవుని మాటలకు కొంత జోడిస్తారు లేదా కొంత తీసివేసి మాట్లాడతారు.
Third verse of James first chapter.
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం.
Knowing this, that the trying of your faith worketh patience.
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి.
First, you must know how much faith you have.
మొట్టమొదటగా నీకెంత విశ్వాసం ఉందో నువ్వు తెలుసుకోవాలి.
There will be trial and temptation for your faith.
నీ విశ్వాసమునకు పరీక్ష, ఇబ్బంది అనేది కలుగుతుంది.
If you don't have any faith on the word of God,
అయితే నీకు దేవుని మాట మీద ఎలాంటి విశ్వాసం లేకపోతే,
you will not have proper faith.
నీకు సరి అయిన విశ్వాసం ఉండదు.
You must go to God and ask about your faith.
నీ విశ్వాసమును గూర్చి దేవుని ఎదుటకు వెళ్ళి నువ్వు అడగాలి.
God will show you how much faith you have.
దేవుడు నీకెంత విశ్వాసం ఉంది అనే విషయం దేవుడు నీకు చూపిస్తాడు.
That means you don't have even a size of a mustard seed.
నీకు ఆవగింజంత విశ్వాసం ఉండాలి.
If you do not have that faith,
కనీసం అంత విశ్వాసం కూడా నీకు లేకపోతే,
what is the use of following God, saying, I'm following God?
అలాంటప్పుడు నేను దేవుని వెంబడిస్తున్నాను అని చెప్పడంలో ప్రయోజనం ఏంటి?
If you want to do the service of God, you must have faith.
నీవు దేవుని పరిచర్య చేయాలనుకుంటే నీకు విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి.
If you don't have faith, there is no use of saying, I'm following God.
నీకు విశ్వాసం లేకుంటే యేసుని నేను వెంబడిస్తున్నాను అని చెప్పడంలో అసలు ప్రయోజనమే లేదు.
When you hear the word of God, you get faith.
దేవుని వాక్యం వింటున్నప్పుడు విశ్వాసమును కలిగి ఉండు, పొందుకో.
God will give you faith.
దేవుడు నీకు విశ్వాసం ఇస్తాడు.
It is the work of God to give you faith.
విశ్వాసం ఇవ్వడం అనేది దేవుని పని.
If you hear the word of God and listen to His voice,
నీవు దేవుని వాక్యం వింటూ ఆయన స్వరాన్ని వింటే,
those people also listen to the word of God. Adam also listened to the word of God.
ఆదాము కూడా దేవుడి మాటలను విన్నాడు.
But what is the use?
కానీ ప్రయోజనం ఏంటి?
He did not have faith.
అతనికి విశ్వాసం లేదు.
You are hearing the word of God every Sunday.
నీవు ప్రతి ఆదివారము దేవుని వాక్యం వింటున్నావు.
But I'm thinking that you don't have faith.
అయితే నేనైతే అనుకుంటున్నాను నీకు విశ్వాసం లేదు అని.
You hear about faith.
నీవు విశ్వాసమును గూర్చి వింటావు.
There is no use of hearing about faith.
విశ్వాసమును గూర్చి వినడంలో కూడా ప్రయోజనం లేదు.
If you don't have real faith in your actions,
నీ క్రియల్లో నిజమైన విశ్వాసం లేకుండా,
your faith is dead faith.
అలాంటి విశ్వాసం కేవలము మృతమైనది.
There will not be any actions, any works.
అది అలాంటి విశ్వాసం ఏ పనులను చేయలేదు, ఏ క్రియలను చేయలేదు.
Faith without works is dead.
క్రియలు లేని విశ్వాసము మృతము.
And every time God tests you in your faith,
ప్రతి మారు దేవుడు నీ విశ్వాసమును పరీక్షిస్తూ ఉంటాడు.
you must have real faith in God.
కాబట్టి దేవునిలో నీకు నిజమైన విశ్వాసం ఉండాలి.
God will show you how to get faith.
దేవుడు నీకు చూపిస్తాడు ఎలాగ విశ్వాసాన్ని పొందుకోవాలి నువ్వు అని.